Undoctored Undoctored అంటే నో డాక్టర్ అని కాదండి. డాక్టర్ మనకు అవసరమే కొన్ని సందర్భాల్లో, కానీ ప్రతి చిన్న విషయానికి కూడా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి అతను తగ్గించలేని అంశాలు కూడా అతని మీద మనం ఆధారపడి ఈరోజు అనేక వ్యాధుల్ని చావు దాకా తెచ్చుకుంటూ ఉన్నాం. సో కొండనాలికి మందులు వేస్తూ ఉన్న నాలుకను ఓడగొట్టుకుంటున్నాం. సో దీన్ని వివరిస్తూ అన్డాక్టర్డ్ అనే ఒక బుక్ని డాక్టర్ విలియం డేవిస్, కార్డియాలజిస్టు, అతను అలోపతి డాక్టరు, సో ఆయన రచించడం అనేది జరిగింది. సో ఇందులో కంప్లీట్గా ఈ మెడికల్ సైన్స్లో ఉన్నటువంటి లోపాలని ఆయన ఎత్తి చూపడం జరిగింది. సో వైద్యులు, డాక్టర్స్లో ఉన్నటువంటి వ్యాపార సంస్కృతి, అలాగే మెడికల్ ఇండస్ట్రీలో, మెడికల్ మాఫియాలో డ్రగ్ ఇండస్ట్రీ, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ చేసేటటువంటి, అలాగే ఇమేజింగ్ ఇండస్ట్రీ, టెస్టింగ్ మెథడ్స్ ఏవైతే ఉంటాయో వీళ్ళు చేసేటటువంటి లోపాలని ఉదాహరణలతో సహా ఎత్తి చూపడము, ఎత్తి పడవడం అనేది జరిగింది. సో ఈ అన్డాక్టర్డ్ అనే బుక్ ఎవరికైనా మీరు చదువుకోవాలి అనుకుంటే కనుక ఈ పుస్తకాన్ని మనం Gomata nutrition and health education Telegram ఛానల్లో మీకు దొరుకుతుంది, ఫ్రీగా మీరు చదువుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించిన అంశాలను వివరిస్తూ, ఈ పుస్తకంలో ఉండే అనేక అంశాలను వివరిస్తూ నేను కూడా Gomata nutrition and health education YouTube ఛానల్లో వీడియోస్ చేయడం జరిగింది. సో అవి కూడా చూడండి, తద్వారా అవేర్నెస్ వస్తుంది. ఇక్కడ ఎవరినో మనం విమర్శించడం అనేది కాదు, కానీ వాస్తవం ఏంటి, ఎక్కడ పరిష్కారం దొరుకుతుంది, ఎటువంటి విధానాలను అవలంబించడం ద్వారా మనము శాశ్వతంగా తగ్గించుకోగలం అనేది ఇక్కడ క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. ఈ అన్డాక్టర్డ్ అనే పుస్తకం వీలైతే హార్డ్ కాపీ కూడా మీరు అమెజాన్లో దొరుకుతుంది, కొనుక్కొని చదవండి. అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంది. ఒక డాక్టర్ రాసినటువంటి, డాక్టర్లకు వ్యతిరేకంగా రాసినటువంటి ఒక పుస్తకం. ఇక్కడ వ్యతిరేకంగా రాశారనేది కాదు, కనువిప్పు చేస్తూ ఉన్నారు. అసలు వాస్తవం ఏంటి, డాక్టర్లు ఎంతవరకు మనకు సహాయం చేయగలరు, మనం ఏం చేయాలి అనే అంశాల గురించి.